హాయ్ అండి, welcome to Nani More channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో అప్పుడైతే తిరుత్తని వెళ్ళామన్నాం కదా, తర్వాత వచ్చి ఇక్కడ narasimha swami టెంపుల్ సో సోలింగరం అనమాట, అక్కడికైతే వెళ్తున్నాము. ఇది ఫస్ట్ టైం అనమాట నేనైతే ఇక్కడికి వెళ్ళడము. చాలా చాలా బాగుంటుంది అనేసి అన్నారు. సో అందుకనేసి ఇంక వెళ్ళడానికైతే ట్రిప్ ప్లాన్ చేసాము. ఇంక ఇక్కడ ఏమంటే కొండపైకి ఎక్కడం అనమాట. ఇదంతా కూడా కొండపైకి ఎక్కే దారి. ఇక్కడ స్టెప్స్ ద్వారా వెళ్ళాలి. ఇవి నాకు ఫస్ట్ ఏమని చెప్పారంటే చాలా తక్కువే ఉన్నాయి అనేసి అన్నారు. కానీ ఇంకా సరే ట్రై చేద్దాము అనేసి ఇంకా అయితే వెళ్ళాం. ఫస్ట్ ఏమన్నారంటే ఐదు వే ఐదు వందలు ఉన్నాయి అన్నారు. ఐదు వేలు కాదు, ఐదు వందలు మాత్రమే ఉన్నాయి అనేసి అన్నారు. కానీ అక్కడ చూస్తే ఏమో చాలా ఉన్నాయి. కానీ ఒకటి అండి, చాలా అంటే ఏం లేదు, కొంచెం మాట్లాడుకుంటూ అలా వెళ్ళాము అంటే మాత్రమే అయితే బాగుంటుంది. కానీ ఇది వచ్చి కోనేరు, కానీ చూడ్డానికి అయితే అట్లా ఉంది. కానీ ఎక్కువ అయితే వాడడం లేదు ఎవరు. సో అది కానీ చాలా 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 బాగుందండి. కా ఏమంటే ఇక్కడ ఒక్కటే కోతులు అనేది కొంచెం ఎక్కువగా ఉంటాయి. ఆ కోతుల వల్ల ఏమి అంటే మనం ఏదన్నా ఆ మధ్యలో వాటర్ తాగాలన్నా లేదంటే కన్నా ఏదైనా స్నాక్స్ అయినా తినాలనేసి ఏమన్నా అనిపించినా అలా తీసుకొని వెళ్ళడం అయితే కష్టం అవుతుంది. ఎందుకంటే ఆ కోతులు మన దగ్గర ఏదున్నా కూడా దగ్గర కచ్చ అట్టే వచ్చేస్తాయి. వచ్చేసి మొత్తం మన దగ్గర ఉండేటివన్నీ కూడా లాక్కొని మరీ వెళ్ళిపోతాయి. సో అవి మాత్రం కొంచెం చూసుకుంటూ ఎక్కారు అంటే మాత్రము చాలా చాలా బాగుంటుంది. కానీ వ్యూ మాత్రము ఎక్సలెంట్గా ఉంది. ఇంకా మధ్య మధ్యలో ఇలా షాప్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ వీళ్ళు షాప్ వాళ్ళు కూడా ఏమంటే స్టిక్ పెట్టుకొని ఉండడము, వాటిని అన్నీ కూడా అదిలిస్తూ ఉండడం వల్ల వాళ్ళు కూడా అక్కడ షాప్స్ అనేది మెయింటైన్ చేయగలుగుతున్నారు. లేదంటే మాత్రము కొంచెం చాలా కష్టమే అనిపిస్తుంది. ఎందుకంటే అన్ని కోతులు ఉన్నాయన్నమాట. ఈ స్టెప్స్ అన్నీ కూడా ఎక్కుతూ ఉంటే ఇంకా వస్తున్నాయే వస్తున్నాయే అనేసి అయితే నాకైతే అనిపించింది. కానీ కానీ తర్వాత మధ్యలోకి వెళ్ళాక చెప్పారు ఏమని అంటే పదమూడు వందల మీట స్టెప్స్ అయితే ఉన్నాయి అనేసి. అది ఏమి అంటే ఇలా కిందికి వెళ్ళలేము, అలానే పైకి వెళ్ళలేము, ఆ విధంగా ఉండింది. కానీ అయితే బాగుంది. ఇంకొకటి ఏమి అంటే రోప్ ద్వారా కూడా పైకి అయితే వెళ్ళొచ్చంట. కానీ మాకు ఏ అంటే కొంచెం ఎక్కుదాంలే, తక్కువే కదా స్టెప్స్ అనేసి ఫస్ట్ స్టార్ట్ చేసాము. తర్వాత అనిపించింది కానీ బాగుండింది. కానీ ఇలా వ్యూ అనేది మనము ఇట్లా స్టెప్స్ ఎక్కుతూ చూస్తూ వెళ్ళాము అంటే ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. సో దగ్గరలో ఎవరైనా ఉంటే కన్నా తప్పకుండా అయితే వెళ్ళండి. చాలా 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 బాగుంటుంది. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాను అంటే నేను ఫస్ట్ టైం వెళ్ళాను, అక్కడ చూస్తూ ఉంటే మాత్రం ఎంత బాగా ఉందో ఆ పచ్చని కొండలు, చల్లని గాలి. అసలు పల్లెటూరులో అయితే మనకి ఏ విధంగా అయితే స్వచ్ఛమైన గాలి మనకు తాకుతూ ఉన్నప్పుడు ఏ విధంగా అయితే మనకు ఆనందంగా అనిపిస్తుందో సేమ్ అంతే అనమాట. అంత ప్రశాంతంగా అంత బాగా ఉంటుంది. చెప్పాను కదా, ఆ కోతులు కొంచెం ఇదిస్తున్నాయి అంతే తప్ప మిగతా అంతా కూడా చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, చుట్టూ కొండలే అన్నమాట. పైకి వెళ్ళి తర్వాత కిందకి చూసామంటే ఉంటుంది అసలు ఎంత బాగుంటుందో, చాలా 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 బాగుంటుంది. సో ఇక్కడికి వచ్చి ఏమి అంటే ఐదు వందల స్టెప్స్ అయితే ఎక్కాం. ఫస్ట్ ఐదు వందల యాభై ఏమో చెప్పారు. చూస్తే ఐదు వందలు అయిపోయింది కదా, ఇంకొచ్చేసింది కదా అనేసి అంటే కాదు, ఇంకా ఉన్నాయన్నమాట. అలా చూసారు కదా ఎంత బాగుందో కదా. అసలు మాకైతే మాత్రం చాలా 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 బాగా నచ్చింది. ఏమంటే ఆ వ్యూ అనేది అంత బాగా ఉండింది. ఇంకా మామూలుగా అయితే పట్టుకొని ఇంకా నీట్గా తీయడానికి కూడా కష్టంగా ఉండింది. ఏమంటే మా ముందు వెళ్ళే వాళ్ళకు కూడా అవి ఏం చేశాయంటే వాళ్ళ దగ్గర ఏదో ఉన్నాయనుకొని మామూలు చిన్న పర్స్ ఉంటే కూడా దాంట్లో నుంచి కూడా తీసేసాయి. దాంట్లో ఉండే అమౌంట్ కానీ తర్వాత సెల్ కానీ అవన్నీ కూడా తీసి తీసి పడేసేసాయి అనమాట. అవి ఏమి అంటే మన దగ్గర తీయవు కదండి, బా చెట్టు పైకి వెళ్ళి అలా తీసేస్తాయి కదా, అలా తీసేసి కిందన్నీ పడిపోయాయి అనమాట ఎక్కడికో అలా ఉంటుంది. సో మాకైతే అక్కడికి నాకు ఇంకా బాగా ఆయాసం వచ్చేసినట్లు అట్టయితే అయిపోయింది. కొంచెం స్టెప్స్ ఎక్కేసరికి ఇంకా మధ్య మధ్యలో ఆగి ఆగి వెళ్తూ ఉన్నాము. ఎక్కడ ఈ మొబైల్ పట్టుకొని తీస్తూ ఉంటే ఎక్కడ లాగేస్తాయేమో అనేసి అదొక భయంతో అలా తీస్తున్నా. ఓ పక్క అయితే ఇంకా మా సార్ వాళ్ళంతా కూడా అరుస్తున్నారు, నువ్వు తీయడం వల్ల ఎక్కడ ఇదైతే నిన్నెక్కడ బరికేస్తాయో అన్నట్టుగా అనిపించేసింది. కానీ చూసారు కదా అసలు ఎంత బాగుందో కదా, చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది. కొంతమంది అయితే కన్నా మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వరకు ఉండి తర్వాత రావడం అలా జరుగుతుంటుంది. ఇంకా పక్కనే ఈ సో షోలింగరం టెంపుల్ ఉంది కదా, టెంపుల్కి పక్కనే వచ్చి ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది. ఫస్ట్ ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి తర్వాత ఇక్కడ నరసింహస్వామి టెంపుల్కి అయితే వస్తూ ఉంటారంట. కానీ మేమైతే ఏమి అంటే కన్నా ఫస్ట్ ఇక్కడికే వచ్చేసాము. ఇది ఏమంటే ఇంకా దర్శనం అంతా చేసుకున్నాను. ఏమి అంటే లోపలైతే నేనైతే వీడియో తీయలేదండి గుడి లోపలైతే. ఇది వచ్చి రోప్ ద్వారా వెళ్ళేది అనేసి అని చెప్పాను కదా, ఇదే అనమాట రోప్ ద్వారా వెళ్ళేది. అక్కడ క్యూ అనమాట, క్యూ అంతా ఉంటుంది. ఆ క్యూ నుంచి తర్వాత మనం వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి అనేసి కిందికి వెళ్తాం కదా, అక్కడికి కిందనే టికెట్ అయితే తీసుకొని ఒకేసారి అప్ అండ్ డౌన్ అన్న అన్నట్టుగా తీసుకొని వచ్చేస్తారంట. మేమైతే ఇంకా ఫస్ట్ పైకి వచ్చేటప్పుడు అయితే తీసుకోలేదు కాబట్టి వెళ్ళేటప్పుడు తీసుకుందాం అనేసి వెళ్ళాము. అక్కడ క్యూ చూస్తే ఖచ్చితంగా వన్ అవర్ పైనే పడుతుంది అన్నారు. ఎందుకు అంటే కనుక ఒక్కొక్క దాంట్లో వచ్చి ఫోర్ మెంబర్స్ మాత్రమే ఎక్కించుకుంటున్నారు. అలా వచ్చి టూ అంటే మొత్తానికి ఎయిట్ మాత్రమే, ఎయిట్ మెంబర్స్ మాత్రమే వెళ్తారు. సో అలా వెళ్ళాలి అంటే అక్కడ చూస్తే ఏమో జనాలు చాలా ఉన్నారు, ఎంత పెద్ద క్యూ ఉందో. ఆ లోపల మనం దిగేయచ్చు కదా అనేసి మేమైతే ఇంకా మళ్ళీ వచ్చిన దాన్నే మళ్ళీ వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా మామూలుగా అయితే ఇంకా ఎక్కేదానికన్నా కూడా దిగేది చాలా కష్టము అనేసి అంటారు. ఎందుకంటే ప్రతిసారి మనము కిందికి దిగేటప్పుడు కొంచెం కాలు నొప్పి వస్తుంది అనేసి. కానీ నొప్పి అయితే వచ్చింది, కానీ అక్కడక్కడ మనం స్టే చేస్తూ కొంచెం రిలాక్స్ అయ్యి పోతూ ఉన్నాము అంటే ఇంకా అనిపించదు. ఇంకా అలా అయితే ఇంకా దిగేసాము. చాలా మంచిగా అయితే అనిపించింది నాకైతే, చాలా చాలా బాగుంది. ఫస్ట్ టైం వెళ్ళాను కదా, మా ఊర్లో వాళ్ళంతా కూడా వెళ్ళినారు. అప్పుడైతే చెప్తూ ఉన్నప్పుడైతే నాకు తెలియలేదు. ఏదైనా కూడా మన కళ్ళతో మనం చూసినప్పుడే కదండి అది ఎలా ఉంది ఏంటి అనేది తెలుస్తుంది. సో నాకు కూడా అదే ఫీలింగ్ అని అయితే వచ్చిందనమాట. మన కళ్ళతో ఆడే ఏముందిలే అనేసి అంటారు. ఎందుకంటే చూసి వచ్చిన వాళ్ళు చెప్పినప్పుడు ఏమంటారు, అక్కడ ఏముందిలే ఏం లేదు కదా మామూలే అనేసి అంటారు. ఏదైనా కూడా మన కళ్ళతో మనం చూస్తేనే అది ఎలా ఉంది ఏంటి అనేది మనకైతే తెలుస్తుంది. సో అందుకనేసే అనమాట చెప్పింది. చాలా బాగా అయితే ఉండింది. సో మీరు కూడా అయితే వెళ్ళండి. ఇదంతా కూడా ఇంకా కిందికి దిగేటప్పుడు మొత్తం అంతా కూడా తీసింది అనమాట. కిందికి వస్తూ ఉన్నప్పుడు ఇక్కడ కిందికి వచ్చేటప్పుడు కూడా అయ్యో చాలా కోతులు అనమాట. పైనుంచి ఒక్కసారన్నా తీద్దాం బాగా అనేసి అంటే అస్సలు కా కాసేపు అలా తీసాను. తర్వాత వచ్చి ఇంకా వచ్చేసాయి. ఎక్కడ అంటే మామూలు స్టార్టింగ్ అక్కడొచ్చి పెద్ద గుడి ఒక గోపురంలాగా ఉంది. అక్కడైతే కనుక పైకి ఎక్కేసాయి అనమాట. అక్కడి నుంచి దూకుతాయేమో అన్నట్టు <laughs> అనిపించింది. కానీ అయితే ఏదో అలా అయితే ట్రై చేస్తాను, కొంచెం కొంచెం వరకు అయినా కూడా మీకు షేర్ చేద్దామని ఒక ఉద్దేశంతో అయితే చేసా. ఫస్ట్ ఏమి అంటే అక్కడ చూసిందైతే చూసాను, కానీ ఇలా తీస్తూ భయపడుతూ తీయడం అనేది ఒక ఎత్తు అయిపోయింది. కాసేపు అయితే ఇంకా అక్కడ పెద్ద బండ అయితే ఉన్నింది. ఇంకా ఆ బండ పైన కూర్చొని ఇలా వెనక్కి తిరిగి చూస్తే అక్కడైతే ఆ టెంపుల్ కొండ పైన చూసేదానికి ఎంత బాగుందో కదా. అక్కడైతే చుట్టూ అట్ట అంతా కూడా కొండలు. తర్వాత వచ్చి ఈ గుడేమో పైన అసలు ఎలా కట్టారో ఏంటో అయితే మాత్రము ఎంత బ్రహ్మాండంగా కట్టారంటే అంత బాగుంది. ఎందుకు అంటే అంత పైకి అవన్నీ కూడా మెటీరియల్స్ అంతా కూడా పైకి తీసుకొని వెళ్ళి కట్ట కట్టడం అనేది చాలా కష్టం కదండి. ఆ విధంగా ఆ దేవుడే ఆ విధంగా చేశారు. ముందైతే ఇక్కడ ఉన్నారంట, తర్వాత ఇక్కడ కూడా చూడండి మొత్తం అంతా కూడా ఇటుకలతోనే కట్టారు. ఇక్కడికి తీసుకురావడానికి కూడా ఎంత కష్టం కదా. కానీ దేవుడి మహిమేనమ్మో, అంటే నా గుడి నా అది బాగా ఉండాలి అన్న ఇదితో ఆ విధంగా చేశారేమో అని అయితే అనిపించింది. చాలా చాలా బాగుంది. అంత పైకి వెళ్ళి ఆ విధంగా కట్టారు అంటే అసలు ఎంత బాగుందో. ఇక్కడైతే ఈ చిన్న నీటిలోనే ఈ కోతులన్నా కూడా ఏం చేస్తాయంటే దాంట్లో దూకడము, దాంట్లో స్నానాలు చేసుకోవడము అన్నట్టుగా చాలా చాలా బాగా ఆడుకుంటూ ప్రశాంతంగా వచ్చే భక్తుల దగ్గర తినేటివి ఉంటే తీసుకొని తింటూ కొమ్మల కొమ్మల పైన తిరుగుతూ చాలా బాగున్నాయి. Please subscribe.